హైదరాబాద్ నుండి బ్రహ్మంగారి మఠం వరకు పాదయాత్రగా బయలుదేరిన విశ్వకర్మ చైతన్య యాత్ర సోమవారం నంద్యాలకు చేరుకుంది. నంద్యాల విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు విశ్వకర్మ చైతన్య యాత్ర సభ్యులకు ఘనస్వాగతం పలికారు. తెలంగాణ రాష్ట్రం విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం వరకు దాదాపు నాలుగు వందల యాభై కిలోమీటర్ల చైతన్య యాత్రను చేపట్టారు. ఈ చైతన్య యాత్ర సోమవారం నంద్యాలకు చేరుకుంది. నంద్యాల విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు వారికి ఘనస్వాగతం పలికి సన్మానించారు. ఈ సందర్భంగా పాదయాత్ర చేపట్టిన తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు మాట్లాడుతూ పది మంది సభ్యులతో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పాలక మండలి ఏర్పాటు చేయాలని, కార్పొరేట్ జ్యువెలరీ కంపెనీల నుండి రాయల్టీలు వసూలు చేసి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా విశ్వబ్రాహ్మణుల సంక్షేమం కోసం వినియోగించాలని, ఇనుము ఆధారిత ప్రైవేట్ కంపెనీల్లో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి విశ్వబ్రాహ్మణ కమ్మర వృత్తిదారులకు వెల్డర్లుగా, సంబంధిత టెక్నీషియన్లుగా ఉపాధి కల్పించాలని, ప్రభుత్వాలు స్థానికులకు కట్టెకోత మిషన్లకు లైసెన్సులు ఇవ్వకుండా బడా పారిశ్రామికవేత్తలు అమ్ముకుంటున్నాయని, అలా కాకుండా స్థానిక విశ్వబ్రాహ్మణ వడ్రంగి వృత్తిదారులకే ఇవ్వాలని, కంచరం వృత్తిదారుల కోసం ఇత్తడి, రాగి, అల్యూమినియం పనుల్ని ఇండస్ట్రీగా గుర్తించి తగిన ప్రోత్సాహకాలు అందించాలని, ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో శిల్పశాస్త్ర అధ్యయనం కోసం శిల్ప కళాశాలలు ఉన్నాయని, దీనికై ఇప్పుడు మన దగ్గర యూనివర్సిటీ స్థాయిలో విశ్వకర్మ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, పంచకర్మలైన కమ్మరం, వడ్రంగం, కంచరం, శిలాశిల్పం, స్వర్ణశిల్పం వృత్తుల సంక్షేమం కోసం ఈ ఐదు వృత్తులకు ఐదు క్లస్టర్లతో విశ్వకర్మ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలని, విశ్వబ్రాహ్మణ పురోహితులకు దేవాలయాల్లో అవకాశం కల్పించాలని, విశ్వకర్మలు ఆర్థికంగా దారుణంగా వెనకబడి ఉన్నందున విద్యా ఉద్యోగాల్లో ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని, రాజకీయాల్లో నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత కల్పించి ప్రోత్సహించాలని, విశ్వకర్మ మహిళా సాధికారతకై పది లక్షల వడ్డీ లేని రుణాలు అందించాలని వారు తెలిపారు.
విశ్వబ్రాహ్మణ సాంస్కృతిక చైతన్య యాత్ర ఈ నెల ఆరవ తేదీన ఎల్బీ నగర్లోని శ్రీకాంతాచారి, ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాల దగ్గర ప్రారంభమై ఈరోజు పదహారవ రోజు నంద్యాల పట్టణం నుంచి రాత్రి ఇక్కడ బస చేసి ఈరోజు ఉదయం బయలుదేరుతుంది, ఎర్రగుంట్ల వైపు బయలుదేరుతుంది. ఈ యాత్రకి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినటువంటి బ్రహ్మశ్రీ సూర్యప్రకాశాచారి గారికి, అలాగే నంద్యాల పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘానికి, అలాగే రాత్రి మాకందరికీ మా వెంట నడిచిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే లక్ష్యంతో ఈ నాలుగు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్రను మొదలుపెట్టామో, ఈ నాలుగు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్రలో మేము ఊరూరా తిరుగుతూ విశ్వబ్రాహ్మణుల యొక్క స్థితిగతులను పరిశీలిస్తూ దానికి కావలసిన పరిష్కారాలను వెతుకుతూ ఆయా ప్రభుత్వాలకు విన్నవిస్తూ వస్తున్నాము. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణలో నాలుగు వందల సీట్లు, ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఏడు నుంచి ఎనిమిది వందల సీట్లు విశ్వబ్రాహ్మణులకు కేటాయించాలన్న లక్ష్యంతో బయలుదేరిన ఈ యాత్ర సాంస్కృతికంగా విశ్వబ్రాహ్మణుల యొక్క చైతన్యాన్ని పెంపొందించడం కోసం ఎక్కడెక్కడైతే విశ్వబ్రాహ్మణుల దేవాలయాలు ఉన్నాయో అదేవిధంగా ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో విశ్వకర్మలు నిర్మించినటువంటి ప్రతి దేవాలయాన్ని, ఆ శిథిలావస్థలో ఉన్న దేవాలయాలను సైతం సందర్శిస్తూ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తూ మేము ముందుకెళ్ళడం జరుగుతున్నది. అదేవిధంగా విశ్వబ్రాహ్మణుల పూర్వవైభవం కోసం మేము పనిచేస్తున్నాము. ఆకలి చావులు, ఆత్మహత్యలు లేని విశ్వబ్రాహ్మణ సమాజాన్ని నిర్మించడం కోసం ఈ పాదయాత్ర మరో పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్ర రెండో విడతలో ఉంటుంది. అది ఉత్తర తెలంగాణ నుంచి మొదలు పెడితే ఉత్తరాంధ్ర వరకు ఆ పాదయాత్ర చేయాలని సంకల్పించాము. కనుక ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని ఇంతటి దిగ్విజయం చేసిన నందయ నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. జై విశ్వ.
అనంతరం నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు మాట్లాడుతూ.
నంద్యాల జిల్లా చుట్టూ పరిసర ప్రాంత విశ్వబ్రాహ్మణ సోదరులకి, మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ నుండి వచ్చిన విశ్వబ్రాహ్మణ సోదరులు విశ్వబ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా దగ్గర దగ్గర ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ హైదరాబాద్ నుండి శ్రీ మద్విరాట్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం వరకు పాదయాత్రగా కొనసాగిస్తూ మన విశ్వనాథుల పుష్పగిరి ఆచార్యన్న ఆధ్వర్యంలో వారి బృందము ఎంతో కష్టపడి అఘోరాత్రులు కష్టపడుతూ పాదయాత్రగా చేసుకుంటూ విశ్వబ్రాహ్మణ చైతన్యం చేసుకోవడానికి దగ్గర దగ్గర తెలంగాణలో అయితేనేమి మన ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి విశ్వబ్రాహ్మణులకు రాజకీయంగా ఎంతో లబ్ధి పొందాలని, అది అట్లా అలాగనే రాజకీయ చతురత చే చైతన్యత కావాలని వారు సంకల్పించిన ఈ జయ చైత్రయాత్ర జైత్రయాత్రగా కొనసాగాలని, ఇంకా వారికి ఎంతో భగవంతుడు వీరబ్రహ్మ స్వామి వారు అమ్మ కాళికమ్మ దేవి వాళ్ళకు శాయశక్తులు కల్పించాలని కోరుకుంటూ.
ప్రమాణ సంబంధంగా జైత్రయాత్ర చేసుకుంటూ తెలంగాణ నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు బ్రహ్మగారి మఠానికి చేయాలని సంకల్పం వాళ్ళు ప్రారంభించినారు. ఇంతవరకు నంద్యాల వరకు కూడా దిగ్విజయంగా వాళ్ళు నెరవేర్చుకొని ఎలాంటి అనారోగ్య అనారోగ్య పరిస్థితి అవసరం కలగకుండా సకంగా మన విశ్వకర్మ బ్రహ్మేంద్ర వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులతో లక్ష్యం ఇక్కడ దాకా నెరవేర్చుకున్నారు. ఇక్కడ నుంచి కూడా మళ్ళీ మఠం వరకు కూడా వాళ్ళకి ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు కానీ ఎటువంటి లేకుండా ఈ యాత్ర దిగ్విజయంగా జరగాలని చెప్పేసి అని మనం నంద్యాల విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేము విశ్వ విశ్వకర్మ దేవుని వేడుకుంటున్నాము.